హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంకా పొద్దున్నే ముగ్గు పని అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి సండే వీడియో అండి. సండే అలాగే వచ్చేసి సాటర్డే 2 రోజుల వీడియో అనమాట. ఇంకా అలాగే వచ్చేసి ముగ్గు అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ టీ అయితే కాంచుకున్నాము. టీ తర్వాత వచ్చేసి ఇంకా పాలల్లో తోడంటి అయితే వేసాను. ఒక్కోసారి పాలు కాంచి అలాగే మర్చిపోతుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే వచ్చేసి ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. ఈరోజు అయితే మా ఇంట్లో దోశ వేయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు దోశలు వేస్తూ ఇడ్లీలో ఏదో టిఫిన్ చేసినప్పుడల్లా మా పిల్లలు సరిగ్గా తినరనమాట అని చెప్పేసి ఇంకా చాలా రోజుల తర్వాత దోశలు మానేశాను అసలు వేయడమే. ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు ఏడ్చి ఏడ్చి పెట్టారు సార్ అనమాట. అని చెప్పేసి దోశ పిండి అయితే రాత్రి మొత్తం బియ్యం నానబెట్టేసుకొని ఇట్లా దోశ పిండి ఆడిచ్చి పెట్టుకున్నాను అనమాట. దోశలు అయితే మంచిగా వచ్చేసాయి. నాకు కొంచెం వీళ్ళు స్కూళ్ళకు వెళ్తారు అని చెప్పేసి కంగారు కంగారుగా వేయడం అలవాటు అనమాట. వాళ్ళందరూ అయితే పిల్లలు అయితే పొద్దున్నే తినిపోయారనమాట. ఇప్పుడైతే పిల్లలు తిని వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకా నాకు మా ఆయనకైతే టిఫిన్ అయితే చేసుకుంటున్నాం. మా ఆయనకి ఎర్రకారం దోశలు అంటే చాలా ఇష్టం. అలాగే ఎగ్గు దోశ అన్నా ఇష్టమే. ఆ రోజు ఏంటో కానీ ఎప్పుడు అంగన్వాడీలో ఎగ్స్ ఇస్తూనే ఉంటారు మాకు. ఇంట్లో ఎప్పుడు ఫుల్గా ఉండేటివి ఆ రోజు ఎందుకు అయిపోయాయి అనమాట. మా పిల్లలు కూడా అడిగారు, అమ్మ ఎగ్ దోశ వేసి అమ్మ అని చెప్పేసి. ఇంకా నాకు లేవులే ఎగ్స్ లేవులే, బయట కొనాలంటే చాలా రేటు ఉన్నాయి, రేపు మన్నాడో వస్తాయిలే అని చెప్పేసి ఇంకా నేను అందరికీ చెప్పేసి ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే కూర్చొని టీవీ చూసుకుంటూ తింటూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే నేను కూడా టిఫిన్ అయితే తినేసాను. తినేసి అలా కూర్చోండగానే మా తమ్ముడు అయితే వచ్చేసాడనమాట. కొంచెం చికెన్ ఏంచి అక్క అని చెప్పేసి. ఏం బి అంటే, లేదు ఊరికి పోయింది కదా ఆ పాప, కొంచెం చికెన్ ఏంచి అక్క అని వచ్చేసాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక్కడ ఇంకా మా తమ్మునికి అయితే కొంచెం గుజ్జు గుజ్జుగా చికెన్ అయితే అంతా మసాలా పెట్టి వేయించిస్తున్నాను అనమాట. ఏదైనా ఇంట్లో ఉంటే వాళ్ళే అంతా చేసుకుంటారు. ఎప్పుడైనా ఒకసారి ఇలా వస్తే నేను ఖచ్చితంగా చేసిస్తానమాట. తిన్నిలే అని చెప్పేసి ఇంకా ఇట్లా మంచిగా వేయించి ఇచ్చేస్తాను. ఆ తర్వాత ఈరోజు అయితే వచ్చేసి నా హెయిర్ స్టైల్ చూసారా, కొంచెం అలా డిజైన్ జడ. అంటే నాకు కొంచెం ఇక్కడ తల ఎత్తు ఉంటుందని చెప్పేసి నేను సామాన్యంగా డిజైన్ జడలు కానీ ఇట్లా ఏమేమి జడలు అసలు వేసుకోను అనమాట. ఎందుకు ఇంకా మా పాపలా ఈరోజు చూడు మా ఒక్కసారి వేసుకొని చూడమ్మా అని చెప్పేసి ఇలా మొత్తానికి డిజైన్ జడ అల్లేసి వేసింది. సరేలే చూసుకుంటే ఫస్ట్ టైం నా జడ నా మొహం నిజంగా నాకు మంచిగా అనిపించేసింది. ఇలా వేసుకుందాం అనిపిస్తుంది. ఇంకా కొంచెం తక్కువ షార్ట్ హెయిర్ కదా అని చెప్పేసి మళ్ళీ బాగుంటుందో లేదో అని చెప్పేసి వేసుకోను అనమాట. మీరు చెప్పండి ఎలా ఉంది ఈ డిజైన్ జడ, బాగుందా లేదా అనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇక్కడైతే మొత్తం చికెన్ అంతా అలా ఏం చేసి కొంచెం వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి కొంచెం గుజ్జు గుజ్జుగా కూర అయితే అట్లా చేసేసాను అనమాట.
కూర చాలా పులుసు లేకుండా అలా కొంచెం అన్నమాట అట్లా వేసేసాను. మొత్తానికి ఇట్లా ఇవన్నీ అన్నం కూరలు ఇట్లా అయిపోతే మంచిగానే అయిపోయాయి అన్నమాట. నిజం చెప్పాలంటే సండే వస్తే మామూలుగా ఏంటి ఇది చికెన్ పకోడా, తిరువాత రైస్ అయితే ఖచ్చితంగా ఉండాలి మాకు. తిరువాత రైసు, అలాగే వచ్చే తిరువాత రైసు, చికెన్ పకోడా అన్న, అలాగే వచ్చేసి ఇది ఏమంటారు బూస్టర్ అన్న, ఇవి ఏవో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. కానీ కొన్ని రోజులు అయింది ఈ మధ్య తగ్గించేసాం, చికెను మటను ఎక్కువ తినడం తగ్గించేసామన్నమాట. ఇది 2 రకాల కూర. ఇది వచ్చేసి ఇంకా నేను అది ఏంచి పెట్టాను కదా, ఇంకా ఇది కూడా ఏంచి పెడుతున్నాను. ఇది కొంచెం మసాలా వేసి ఏంచి పెట్టేది మా ఆయన కోసం, అది మా తమ్ముని కోసం. అట్లా ఇద్దరికి ఎవరిటాళ్ళకి చేసి పెట్టేశాను విడివిడిగా. చాలా బాగుంటుంది. ఇదండి చికెన్ ఈ వంట కిచెన్ వీడియో అని మీకు చెప్పనీకి అలా మాట్లాడుతున్నాను. కానీ ఎంత లైటింగ్ పెట్టినా కూడా ఎంత పెట్టినా కూడా ఇక్కడైతే మబ్బుగా కానొస్తుంది.
మా పెళ్లి చీరలు అయితే 10 ఉన్నాయన్నమాట.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈ 10 వచ్చేసి ఫాల్స్లు అయితే వేసేయాలి.
ఇక్కడ పెళ్లి శారీస్ అన్నీ చూపిస్తాను, చూస్తూ ఉండండి.
అలాగే పెళ్లి శారీస్ ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ అయితే వేసేయండి. మేము ఏంటి అంటే ఏ శారీ తీసుకున్నా కూడా ముగ్గురికి ఒకటేలాగా కొంచెం ఎక్కడికైనా వెళ్ళాలి, ముగ్గురు వెళ్తున్నాము అంటే గట ఖచ్చితంగా ముగ్గురికి ఒకే శారీస్ తీసుకుంటామన్నమాట. కలర్ కానీ ఏదైనా, లేదంటే ఎక్కువ నేను మా తమ్ముని భార్య ఒకే శారీస్ ఎక్కువ తీసుకుంటామన్నమాట. ఎట్లుంది శారీ? నేను ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఆ రోజు నిజంగా ఏంటి షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను నిజంగా వెళ్ళలేదు, మళ్ళీ ఏదన్నా మంచి చీర తీసుకొస్తారు కదా అని చెప్పేసి అలా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. మొత్తానికైతే ఇలా ఉన్నాయి శారీస్ అన్ని. నిజంగా చెప్తున్నా, నాకు ఒక విధంగా అయితే నచ్చాయి, ఒక విధంగా ఇది నేను ఒకే కలర్ ఉన్నామా అనిపిస్తుంది. చూడాలి కట్టుకున్నప్పుడు లుక్ ఎలా ఉంటుందో అనేది చూసేయాలి. నేను చెప్పాను కదా ముగ్గురికి ఒకటే అని చెప్పేసి ఇట్లా ఉంటుంది అనమాట. ముగ్గురికి ఒకటే. ఇప్పుడు ఇవి ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు శారీస్ ఉన్నాయి, ఇక్కడ కింద అయితే ఒకటి ఉంది, మొత్తం మూడు. ఇవి మా ముగ్గురికి అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ మూడు అయితే అట్లా తీసి పెట్టుకుంటాము. ఎక్కువ మర్చిపోయాను తీసుకుంటాము అంటే ఇవి ఖచ్చితంగా పెళ్లి వాళ్ళు మాకు తీపిచ్చిన గిఫ్ట్ అనమాట. అలాగే ఎక్స్పెక్ట్ చేయాలి. మా కోసం ఇట్లా తీపిచ్చారనమాట. ఏదైనా సరే ముగ్గురు ఒకేలాగా ఉండాలని చెప్పేసి. ఎవరు ఏంటి అనేది మిగతా వీడియోస్లో అయితే ఖచ్చితంగా చెప్తూ ఉంటాను అనమాట. ఆ ఒక్క శారీనే కాదు, ఈ శారీస్ కూడా చూసేయండి, ఇవి కూడా అంతే అనమాట. ముగ్గురము ఎక్కడికి ఏం తీసుకున్నా కూడా ముగ్గురికి ఒకేలాగా తీసుకుంటా. ఆ ముగ్గురు ఎవరు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తూ ఉంటాను. కానీ శారీస్ ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ తీసుకున్నారా నిజంగా మూడు మూడు శారీస్ సేమ్ టు తీసుకున్నారా అని అనుకుంటున్నారు కదా. అట్లా లేకపోయినా చూసారా, 1 అనమాట, ఇది 2 3. ఇదైతే మొత్తం విప్పేశారనమాట శారీ. వీళ్ళకి ఏదైనా ఒక్క శారీ ఓపెన్ చేస్తే అన్నీ నచ్చినట్టే అనమాట. అందుకని చెప్పేసి ఈ శారీని విప్పేశారు. ఇదైతే మొత్తం ముగ్గురికి అడిగి ఇవి 3 అవి 3 అయితే ఖచ్చితంగా తీసుకున్నాము. ఇదైతే ఇది అమ్మ శారీ అనమాట. అమ్మ శారీ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేసేయండి. ఈ శారీస్ ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లోనే, చాలా రోజులైంది కూడా ట్రెండింగ్లో బట్టి, కానీ అమ్మ చాలా నచ్చి అడిగింది అనమాట ఈ శారీ తీసుకుంటానని చెప్పేసి. అందుకు అమ్మ కోసం ఆన్లైన్లో పెట్టేసింది. ఈ శారీ ఎట్లుంది కామెంట్ అయితే చేసేయండి. బార్డర్ అయితే నిజంగా ఇవి ఎందుకు వీళ్ళు తీస్తారో నాకు అర్థమే కాదు అసలు. చూడండి నిజంగా ఎట్లుంది, నాకు నచ్చిందా, కలర్ సరిపోతుందా, ఓసారి ట్రై చేద్దాం ఏం పోతుంది అన్నట్లు వేసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే నిజంగా నచ్చింది. మొత్తం ఇలా ఏం పోతుంది అని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఎలా ఉంది, నిజంగా బాగుందా అనేది కామెంట్ అయితే వేసేయండి, మళ్ళీ మర్చిపోవద్దు ప్లీజ్. శారీ నిజంగా చెప్తున్నా చాలా బాగుంది కదా, నాకైతే నిజంగా జిగ్ జిగ్ అనిపించింది. ఇది కూడా మ్యారేజ్దే అనమాట. అయితే అమ్మ శారీ అనమాట ఇది. మ్యారేజ్కే అమ్మ అయితే తీసుకుంది ఈ శారీ. నిజంగా ఇది బాగుంది కదా, నాకైతే నిజంగా ఇలాంటి శారీస్లో తీసుకురావచ్చు కదమ్మా అని చెప్తే, ఏమో ఫస్ట్ అవి తీసుకున్నాను మీ ముగ్గురికి అని చెప్పేసి అట్లా చెప్పింది అనమాట. చూడండి నిజంగా అయితే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఇంకీ కలర్ అనమాట, పళ్ళు ఇంకీ కలర్ వచ్చేసింది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న రిబ్బన్ కుచ్చులు కూడా వచ్చేసాయి. ఎలా ఉంది నిజంగా చాలా బాగుంది. ప్రతి శారీ నిజంగా ఆడవాళ్ళకి అన్నీ బాగుంటాయి. మనం అనుకుంటూ ఉంటాం కలర్ గురించి కానీ, కలర్ అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, ఏం లేదు. ఇష్టంగా కట్టుకొని మనం కొంచెం రెడీ అయితే అన్నీ బాగా మనకు సూట్ అవుతాయి అన్నమాట శారీస్. ఈ శారీ అయితే అత్తయ్యది అనమాట.
అది అవ్వకా?
ఈ శారీ అత్తయ్యది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే నాకు నిజంగా సూపర్గా నచ్చింది అనమాట, చాలా బాగుంది. చూసారా ఏ శారీ అయినా ఎంత బాగుంటుందో కదా. నాకైతే అన్నీ నిజంగానే నచ్చాయండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ అయితే అన్నీ నచ్చాయి. మీరు చెప్పండి, మేము ముగ్గురం ముగ్గురం తీసుకునే శారీస్ బాగున్నాయా, ఇవి అత్త అమ్మ బాగున్నాయా, లేదా ఈ శారీ బాగుందా? ఇవంటే ఇంక అన్నీ సేమ్ టే కదా. చూడండి చీరల వ్యాపారం చేసినట్టు అన్నీ ఇట్లా మీద వేసుకుని కూర్చున్నా కదా. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ తీసారంటే, నేను ఇవన్నీ ఇప్పుడు ఈ శారీస్ అన్నీ ఫాల్స్లు అయితే వేసేయాలన్నమాట. మొత్తం 3 3 6 మొత్తం 10 అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసి ఇంకా పక్కన వాళ్ళటి అంటే ఇచ్చినటి మనకి ఆర్డర్ వచ్చిన 2 శారీస్ అయితే ఫాల్సులు వేసేయాలి. అవి మొత్తం 12 చీరలు ఉన్నాయి. ఇప్పుడైతే 4 4 చిల్లర అవుతుంది ఖచ్చితంగా. అవన్నీ వేసేసి ఈరోజు కంప్లీట్ చేసేస్తే రేపు ఎవరు తీసుకునే శారీ వాళ్ళు తీసుకుని వెళ్తారు. పెళ్ళికి వెళ్ళేప్పుడు అందరం కట్టేసుకుందాంలే అని చెప్పేసి ఇలా అన్ని తీసేసాను. ఫాల్సులన్నీ వేసేయాలి ఇప్పుడైతే. ఓకే ఫ్రెండ్స్, ఏ శారీ నచ్చింది ఏంటనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేసేయండి.
ఇక్కడైతే ఇంకా చరణ్కి అయితే జ్వరం అయితే చాలా ఉండే, జ్వరము అలాగే పర్షము ఇవన్నీ ఉండే. ఇంకా సరేలే అని హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చేసాము. అడిగైనా మంచిగా నవ్వుతున్నాడు. 100 అయితే ఉన్నది జ్వరం అయితే. సరేలే అని చెప్పేసి ఇంకా టాబ్లెట్లు టానిక్లు అయితే ఇప్పించుకొని ఇంటికి అయితే వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.